ఏం చేస్తున్నావు పిల్ల?
హలో అండి అందరికీ, ఇది నా first YouTube video, long video అనమాట. ఈరోజు నేను మిర్చి బజ్జీ చేస్తున్నాను.
మ్మ్. వేడి వేడి చేస్తున్నావా ఆయిల్?
ఆయిల్ ఇప్పుడే వేడికి పెట్టిన. ఇందులో ఇందులో నేను బేసన్ పిండి, ఉప్పు, సోడా, వంట సోడా, ఇంకొంచెం ఏమంటారు దాన్ని,
చెప్పొచ్చులే ఏదైనా.
సన్నగా ఉంటుంది కదా, వాము, అన్నీ కలిపి నీళ్ళు పోసుకొని మిక్స్ చేసి పెట్టుకున్నా. ఆలు, అలాగే కొన్ని మిరపకాయలు. మేము ఇట్లనే తింటాం, చిన్న మిరపకాయలే కారంగా ఇష్టం అనమాట. అందుకనే అంత అంత స్పెషల్గా ఏం చెయ్యం మేము, నార్మల్గా ఇంట్లో నార్మల్గా చేసుకున్నట్టే చేసుకుంటాం, బండి మీద లాగా ఏమి ఉండదు. ఇప్పుడు ఇది మా ఆయన దీన్ని ఇట్లా కట్ చేయాలి, అర్థమవుతుందా? ఇటు ఇప్పుడు ఇప్పుడు నీ పని.
నాకు
చలో, అక్కడ స్టాండ్లో ఉంటుంది చూడు, స్లైస్ చేసేది. నాకు స్లైస్ చేసేది ఉడక తెలియదు, ఎందుకు వస్తాడో ఏమో కిచెన్లోకి. తీసుకోదు అదే ప్లేట్ తీసుకో.
అదే కదా, మంచిగా కడగాల.
బాగానే ఉంది, బాగానే ఉంది, నిన్ననే యూజ్ చేసిన. ప్లేట్ తీసుకో. ఆయిల్ వేడవుతుంది.
ఇల్లు కట్ చేస్తే అయిపోతుంది కదా, గిన్నెలు ఎందుకు వేస్ట్ చేస్తావు?
ఆడ ఎట్లా పెడతావు? మిరపకాయలు ఉన్నాయి నీకు ఎందుకు, నేనే కదా కడుక్కునేది, నువ్వైతే కడగవు కదా.
నీ ప్రాబ్లం లేకపోతే నాకెందుకులే.
అందుకనే అట్లా కాదు, చూడండి ఎట్లా చేస్తుంది. ఇప్పుడు ఏమని చెప్పాలి నేను ఈయనకి? ఇట్లా చేయి, ఇట్లా, ఇక ఇట్లా చేయి,
అట్లా వద్దు. సరే,
కొంచెం అక్కడ జరుగు, మెల్లగా చెయ్యి, అదవుతుంది. ఓ చేస్తున్నావు కదా, చూపెట్టు ఒకసారి ఎట్లా వస్తున్నావు. ఒక్క నిమిషం ఉండు. అరే ఎంత పెద్దగా చేస్తున్నావురా, అయ్యా ఏంది బాబు, చీ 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 చీ, కైసా కరా మాలూమ్ తుమ్, ఎట్లా చేసిండ్రా నాయనా.
నువ్వే అన్నావు కదా అట్లా కొట్టుమని.
ఒకసారి నువ్వు ఇది పట్టుకో, ఇది పట్టుకో నువ్వు ఒక్క నిమిషం, నువ్వు ఇది పట్టుకో, నేను చేసి చూపిస్తాను నీకు ఎట్లా చేయాలో.
ఇట్లా చేయాలా?
ఒకసారి పట్టుకో, నీ ముఖం చూపిస్తాను అందరికి ఎట్లున్నావు చూడు. జరగా. అరే అంత ఖరాబ్ చేసి పెట్టిండు.
అరే నేను అడిగినా నీకు,
ఇట్లా ఎప్పుడైనా ఎట్లా చేయాలి, ఇట్లా పొడుగు ఇట్లా చేయాలి, ఇంత పొడుగులా చేస్తారు ఎవరన్నా?
మరి నువ్వు కూడా అదే చేస్తున్నావేమో కదా.
చూడు, చూడడానికి ఎట్లా వచ్చింది, నువ్వు ఎట్లా చేసినావు చూసినావా?
మంచి పెద్ద పెద్దగా వచ్చినాయి బజ్జీలు, ఇంకేం కావాలా నీకు?
ఏంది ఇది?
నీకు మంచి పెద్ద కావాలా కదా బజ్జీలు.
అంత లేదు జరుగు. ఇప్పుడు ఇది చేయనికి కూడా రాదు, ఇట్లనే చేయాలి. ఇప్పుడు నేను కంపు లేపినావు
ఎవరిది పని వాళ్ళు చేసుకుంటే మంచి ఉంటుంది కదా, అందుకే.
అంటే ఇది ఆడోళ్ళ పనే, నాకు ఓన్లీ వంట చేయడం,
అది నువ్వు అనుకుంటే అవును అని చెప్పచ్చు నేను.
మొగోళ్ళ పని కూడా. అందుకనే నీకు వంట చేద్దాం, వంట చేపిద్దామని పిలిపించిన కిచెన్లోకి.
మళ్ళీ అట్లనే జరుగుతుంది.
నువ్వు కావాలని చేసినావు కదా, ఇప్పుడు
అలా నీకు అనిపించిందా?
నువ్వు చేసినావు అనిపించుడేంది.
బాబా
ఆడుకుంటుంది చూడదు.
ఇది ఇప్పుడు చేయి కోసుకపోతుంది ఇట్లా చేస్తే.
చాకుతో కట్ చేయమని.
చాలు, ఇది ఉండను వదిలేసి. పెంట పెట్టినావు, వంట అయ్యా అంటే పెంట పెట్టినాం.
చేతి చేయనికి చేత కాదు, మళ్ళీ చేయ వాళ్ళకి ఏమో పుల్లలు పెడతావు.
అవును, ఇప్పుడు దీన్ని మనం ఫస్ట్ ఆలు వేయాలా మిర్చి వేయాలా, ఏదేమంటావు?
మిర్చి వేసేయి, మళ్ళీ తర్వాత బేసన్ వేసేయి.
ఫస్ట్ కొంచెం చూద్దాం అయిందో కాలేదు.
ఏమి నవ్వుతుంది?
ఈమె బట్టలే వేసుకోలేదు, ఎందుకు తీస్తున్నామని.
ఏం చేస్తున్నావు? నీళ్ళు తాగుతున్నావా?
ఆ నీళ్ళు ఎట్లా వస్తుందో చూడండి, నీళ్ళు లేనే లేదు, నీళ్ళు ఇట్లా పెట్టుకొని తాగుతుంది, నీళ్ళు ఈడున్నాయి.
కావాలని ఆమెకు తెలుసు, నీకన్నా క్లెవరే లే ఆమె.
నాకన్నా క్లవర్ అంటారు నా పిల్ల కాబట్టి. ఓయ్ ఓయ్
కిరికిరి
చూడండి మిర్చీలు ఎట్లా అంటే ఇవి ఇట్లనే సన్నగా వస్తాయండి.
చూస్తున్నాం
మనం బండి మీద వేసినంత అది కాదు, మనం ఇంట్లో చేసుకుంటాం కాబట్టి ఇట్లనే వస్తుంది.
అంటే మీకు రాదు, జస్ట్ చెప్తుంది ఆమె.
రాదనే చెప్తున్నా నేను, నార్మల్గా ఇంట్లో ఎట్లా చేసుకుంటాం అట్లనే చేస్తున్నా. చూడండి
ఎస్ బేటా.
చూడండి ఎట్లా వేస్తున్నా చూపెట్టు, వాళ్ళు కూడా నేర్చుకోవాలి కదా. చూపెట్టు, ఇక్కడ చూపెట్టు.
అమ్మో, నీలాగా నేర్చుకోవాలి అందరు.
రాని వాళ్ళని అంటున్నా, వచ్చిన వాళ్ళు అంటే నాకంటే మంచిగా వచ్చిన వాళ్ళు వస్తారు. నా చిన్న పాప అయితే నవ్వుతా ఉంది నా మీద.
అట్లా చేస్తున్నావు నువ్వు.
అప్పుడు ఏం చేయాలి తెలుసా, సన్నగా వచ్చినప్పుడు కొంచెం దాని మీదంగా ఇలా పిండి వేసుకోవాలి, లావుగా వచ్చేటట్టు. ఇంకో
అక్కడక్కడ స్నేక్స్ వస్తాయి నీకు, కావాలంటే తినేస్తా.
ఇట్లాగా వేసుకోవచ్చు. చూడండి ఎంత మంచిగా వచ్చింది ఇది. ఒక టూ మినిట్స్ అయినా కలుపుదాం.
ఏం కావాలా నీకు? మమ్మీ వంట చేస్తున్నావు అంటే భయపడుతున్నావా?
వద్దుమా, మమ్మీ వంట చేసినా నువ్వు తినాలి, భయపడొద్దు, నువ్వు పులి బిడ్డవి.
జప్ నవ్వు నవ్వుతుంది
అట్లా పడేయాలి చూడు వెనకాల.
నవ్వుతుంది.
చూడు ఎంత మంచిగా వచ్చినాయి.
నేను తిప్పాలా?
ఇప్పుడు పైనంగా నేను పిండి వేసిన చూసిన, సన్నగా వచ్చిండే పైనంగా పిండి వేసిన కాబట్టి లావు వచ్చింది. ఇట్లా వేయాలి మిర్చి బజ్జీలు అంటే
ఇట్లా ఇట్లా షేప్స్ ఉండాలి. ఒక మౌంటైన్ ఉంటుంది, ఒక స్నేక్ వస్తుంది.
అట్లనే ఉంటాయి మిర్చి బజ్జీలు, షేప్ వస్తుంది ఆ షేప్ వస్తుంది.
మిర్చి మిర్చి కాకుండా ఒక్కొక్కసారి బోండా వస్తుంది. అంతే కదా నువ్వు చెప్పేది.
అయిపోయిందా? ఇవి ఫ్రై చేద్దురా, బాగా మాట్లాడుతున్నావు, ఫ్రై చేసి అనలే. హలో,
ఫోన్ కింద పడింది.
మంచిగా ఫ్రై చేయి.
చూడండి ఎంత మంచిగా వస్తున్నాయో ఈవినింగ్ స్నాక్స్. టైం ఫైవ్ అవుతుందా, ఫైవ్ థర్టీ అవుతుందా?
Five thirty.
Five thirty.
అందరు ఫైవ్ ఓ క్లాక్ తినేస్తారు, మనమేమో కొంచెం వెరైటీ కదా.
అంద అందరు ఒకేలాగా ఉంటే అప్పుడు అంత ప్రపంచం అంతా ఒకేలాగా ఉంటుంది. అందుకనే అందరు మనుషులని వేరే వేరేగా చేసింది మా దేవుడు.
మంచి మంచి మస్తు చెప్పినావు.
Thank you.
Balayya Balayya వాళ్ళ సిస్టర్ చెప్పొచ్చు.
జై బాలయ్య.
జై జై బాలయ్య. Oh my goodness.
చూసినామా మా బాలయ్యనేమన్నా అంటే అట్లనే అవుతుంది. అవును అవును జై బాలయ్య బాల జై.
జై अच्छा गिरा रे.
చచ్చి చూపెట్టు.
ఇక్కడ ఇక్కడ ఇక్కడ.
అయ్యో రాయకు,
నాకు పని రాదు, పని చేపిస్తూనే ఉంటుంది ఈమె.
పని రాని వాళ్ళకే పని చెప్పియాల. ఎంతసేపు నీళ్ళు తాగుతావు? ఈ లక్క అమ్మమ్మ దగ్గరికి వెళ్ళింది మా మమ్మీ వాళ్ళ ఇంటికి. ఈమె ఎంజాయ్ చేస్తుంది ఆమె బొమ్మలు తీసుకొని అన్నీ. దీదికో ఆజావు బోలేంగే.
వద్దంటదేమో.
చాలు కాలువకు మరీ దారుణంగా కాలుస్తున్నాను, తీసేయి, క్రిస్పీ అవుతాయి అవి.
తీసేయాలా
మెల్లగా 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 ఇక్కడ పెట్టినా చూడు, ఇక్కడ మెల్లగా చెయ్యి, దగ్గరకు పెట్టుకో గిన్నె, కొంచెం ఆయిల్ పడుతుంది.
గిన్నె?
చూడండి ఎంత మంచిగా వచ్చినాయో. Wow super super Swathi శబాష్.
నేను తీశాను కదా అది.
నేను వేసాను కదా, ఈమెకు తినిపించాలంట. ఆ ఆ ఆ చల్ ఇట్రా, మొత్తం పోజ్ ఒకటి నీకు. ఇంకా నాలుగు మిర్చీలు ఉన్నాయి, ఇవి వేసేసి షో
మెల్లగా చిన్నగా చేసేద్దామా దానికి?
చిన్నగా చేసిన ఆల్రెడీ.
మెల్లగా
అమ్మో ఏమవుతుందిరా నాయనా. ఆలు వేయాలా రెండు?
వేయరాదు మళ్ళీ.
ఇంత సన్నగా ఉన్నాయి ఇవి ఆలు. చూడండి ఇంత పెద్దగా ఏదో అరటి అరటికాయ బజ్జీలు చేసినట్టు కోసిండు దీంట్లోని.
నువ్వు ఇచ్చినావు, నేను చేశాను అంతే. దానికి
పొడుగులా చేయమని నేను అడ్డం చేయమన్నా.
అట్లా అని చెప్తావు చేసిన తర్వాత.
ఒకసారి నేను తిని చూపెట్టాలా ఎట్లుందో?
నీకు తినాలని చెప్పు రాదు.
కానీ వేడిగా ఉంది. బాగుంది.
బా ఎలా రే సచ్చిమా, నవ్వుతున్నావు కదా నువ్వు.
జరుగు, నేను తీస్తా.
జరుగు తీస్తాను, నీకు కూడా తినాలనిపిస్తుంది అని చెప్పండి నువ్వైతే. ఈమె చూడండి దో కొంచెం
గమ్మ గమ్మ గమ్మ.
అది కాలుతుంది చూసి. ఎంత బాగున్నాయి చూడు. వావ్, ఆలు బజ్జీ ఇంట్లో ఉంది.
చాలా కష్టపడుతున్నావు.
ఏం చేయాలి, అమ్మ కూడా అట్లా సతాయిస్తున్నాను,
కొడుతున్నా తిడుతున్నా,
అంతకంటే ఎక్కువ చేస్తున్నావు.
అక్కడ అందరికి తెలుస్తుందిలే ఎవరు ఎవరికి డామినేట్ ఉన్నారని.
చాలా. ఈయన మిరపకాయ తినాడు, ఎందుకు ఏమంటాడో అర్థం కాదు.
ఈ మిరపకాయలు తింటే అయిపోతుంది, పొద్దున మళ్ళీ లేవనీకి రాదు, పోతే మళ్ళీ మిరపకాయలు వస్తున్నాయంట.
ఒకసారి మలపది. ఇప్పుడు అది నేనే తినాలి మిరపకాయ. మెల్లగా మెల్లగా మెల్లగా. అయ్యి ఐరు ఇక్కడ రా, ఇట్రా.
ఫస్ట్ ఎవరు తిప్పుతున్నారు?
మిర్చిల బండి పెట్టి అలా నీకు బాగానే కలుపుతున్నావు కదా.
కల్పనకి వస్తుంది నాకు.
ఈ మిరపకాయ మా ఆయన తిన్నాడు, సో నేను మళ్ళీ వేస్తున్నా ఇది, ఎందుకంటే నాకు కావాలి. ఇంత దరిద్రంగా చేస్తున్నాం ఎందుకని అనుకోకూడదు. మన ఇంట్లో నార్మల్గా ఇట్లనే చేసుకుంటాం, ఏదో స్టైల్కి యూట్యూబ్ వీడియో తీసి పెట్టట్లేదు నేను.
చూసారా, అలా ఉంటుంది పని మీద.
ఇన్ని ఆలుగడ్డలు కోసినాయి, ఇప్పుడు వేస్ట్ అయిపోయినాయి.
ఎందుకు?
మరి ఆడ మిగిలిపోయింది కదా,
అగో కొంచెం దూరం ఉండు, పుస్ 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 అంటుంది.
పిండి రాసి పెట్టేద్దాం దీన్ని.
అయిపోయిందా మొత్తం ఇప్పుడు?
తుమ్ముతున్నావు
అబ్బా,
అయిపోయింది.
అయిపోయింది, ఇది లాస్ట్ అండి. ఇంకా మిగిలింది అది వేస్ట్ ఉంది, అయిపోయింది, పడేస్తుంది ఇప్పుడు పెద్ద మనిషి.
ఏం పడాను
ఏం చేస్తావు
చూస్తుండు, దాన్ని ఫ్రై చేస్తాను.
చూద్దాం. నేను ఇది కూడా వీడియో తీస్తాను.
తీయి, భయమా?
వేస్ట్ చేస్తావా పడేస్తావా, ఎన్ని రోజులు అట్లనే ఉంటుంది చూడండి.
చూపెట్టు.
కొంచెం
ఏ నువ్వు ఎక్కువ మాట్లాడుతున్నావు, ఫ్రై చేయి.
అయిపోయింది కదా, బంద్ చేయాలా?
తీసేయినాక బంద్ చేయి. చలో అయిపోయిందా? ఎట్లుంది? చూడు.
ఇంకో మన దగ్గర టమాటో చట్నీ ఉంది కదా, టమాటో అదే సాస్
చట్నీ టమాటో కెచ్చపా కావాలా? తేవాలా? సరే తెచ్చుకోపో. నేను కూర్చున్నా ఇప్పుడు, నేను ఇవ్వను.
నేను వేసుకుంటాను, నీకు ఇయ్యను మళ్ళీ.
వద్దు, నాకు ఇష్టం లేదు. చూసా,
అట్లనే చెప్తుంది, గుంజేస్తుంది మళ్ళీ.
నాకే పని చేద్దాం అనుకుండు. ఒకసారి ట్రై చేద్దాం ఎట్లుంటుందో.
చూసినావా? గుంజేస్తుంది ఇట్లా టేస్ట్ చూసి మొత్తం తినేస్తుంది.
తెచ్చినప్పుడు తిన, బాగుంది. తిందామా ఇంకా? బాయ్
బాయ్ అందరికి. ఏం చెప్పాలా? బాయ్
బాయ్ అందరికి.
బాయ్ చెప్పు. హాయ్ రా.
బాయ్ బాయ్ చెప్పు. బాయ్ బాయ్. మనం నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.